Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు సోమవారం ఇరవై రెండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో madanapalli లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా stock చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈ రోజు పది శాతం stock తక్కువగా వచ్చిందినా. ఇంకా madanapalli లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే జ్యూస్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై ఐదు వందల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు వెయ్యి రూపాయల నుంచి మొదలై వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు madanapalli లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు వేశారన్న, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. మనకి ఎక్కువగా వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.